హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ సండే స్పెషల్ mutton biryani ఎలా చేసుకోవాలో చూసుకుందామా? ముందుగా 1 కేజీ మటన్ తీసుకొని అందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, 1 స్పూన్ షాహీ జీరా, 2-3 బిర్యానీ ఆకుల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. 15 లవంగాలు, 4-5 నల్ల ఇలాచీలు, 2 స్టార్ అనాస్, 6-7 పచ్చ ఇలాచీలు, 2 మరాఠీ మొగ్గలు ఇలా విరక్కొట్టుకొని వేసుకోండి. 5 ఇంచుల దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, ఇంకా జాజికాయ. ఇది జాజికాయ అండి. ఇది సగం ఇలా గ్రేట్ చేసి వేసుకున్నాను నేను. మీరు కావాలంటే పౌడర్ కూడా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 3/4 కప్పు నూనెని కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలండి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 3 స్పూన్ల కారము, 1 స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు వేసి బాగా ముక్కల్ని మర్దనా చేయాలండి. తర్వాత ఇందులో 6 పచ్చిమిరపకాయలని, ఒక పెద్ద నిమ్మకాయ రసాన్ని, కొద్దిగా 1 స్పూన్ గరం మసాలాని వేసి కలుపుకొని ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టాలండి. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెడితే ముక్కలన్నీ మసాలాలు బాగా పడతాయన్నమాట. సో ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత 1 కప్పు ఫ్రెష్ పెరుగుని దీంట్లో వేసుకొని మనము ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనము ముందుగా మీకు టైం ఉంటే ముందు రోజే కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. లేదు టైం లేదు అనుకుంటే ఒక 2 గంటలైనా సరే ఇది నానాలండి. అప్పుడే ముక్కలు అనేవి టేస్టీగా ఉంటాయి. సో నేనైతే నైట్ అంతా నానబెట్టానండి. నెక్స్ట్ డే 1 కేజీ మటన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టాను. 1 అవర్ తర్వాత ఒక కడాయి తీసుకొని, బిర్యానీకి ఎప్పుడైనా కూడా ఇట్లా వెడల్పుగా ఉన్నది, అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకుంటేనే బాగుంటుందండి. లేకపోతే అడుగు మాడిపోవటం లాంటివి, బియ్యం సరిగ్గా ఉడకపోవడం లాంటివి జరుగుతుంది. నేనైతే ఇక్కడ ఫిష్ గిన్నె తీసుకున్నానండి, చేపల కూర చేసేది. అందులో 3/4 కప్ ఆయిల్ వేసి 3 ఆనియన్స్ని తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని బ్రౌన్గా అయ్యేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్గా అవుతున్నాయి అన్నప్పుడు వీటిల్లో కొద్దిగా తీసుకొని మనం పక్కన పెట్టుకుందాము. లాస్ట్లో రైస్ పైన వేసుకోవడానికి బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో మనము మ్యారినేట్ చేసిన మటన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న మటన్ని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులో 1.5 లీటర్ వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. చల్ల నీళ్ళు వేయకూడదు, వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకొని దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మటన్ 90% ఉడికేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఇలా 90% ఉడికితే సరిపోతుంది, మిగతాదంతా దమ్ పైన ఉడికిపోతుంది కాబట్టి. అలా ఉడికిన దాని మీద కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 3 లీటర్ల నీళ్లు పోసి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇంకా 6 పచ్చిమిరపకాయలు, 3 స్టార్ అనాస్, కొద్దిగా చెక్క, 4-5 పచ్చ ఇలాచీలు, 15 లవంగాలు, 1 స్పూన్ షాహీ జీరా, 4 నల్ల ఇలాచీ, 2 మరాఠీ మొగ్గలు, 3 స్పూన్ల ఉప్పు వేసి వాటర్ని ఇలా బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన వాటర్లో నానబెట్టిన రైస్ని వడకట్టుకొని ఇందులో వేసి 80% ఉడికించుకోవాలి రైస్ని. రైస్ 80% ఉడకడము అని అంటే మనము ఇలాగ చేత్తో నలిపితే జస్ట్ చిన్న పలుకు తగలాలి అంతే, అది 80% ఉడికినట్టు. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం ఉడకపెట్టుకున్న మటన్ మీద ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సగం మాత్రమే స్ప్రెడ్ చేసుకోవాలండి, మొత్తం రైస్ వేయకూడదు. సగం రైస్ వేసిన తర్వాత దీని మీద కొద్దిగా గరం మసాలా వేసి 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మిగతా 100% ఉడికిన రైస్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకొని దానిపైన కూడా కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ 4 స్పూన్ల ఆయిల్ వేసి నెయ్యి వేసి మూత పెట్టి దమ్ పైన 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అంతే అండి, మన సండే స్పెషల్ mutton biryani ready. నచ్చింది అనుకుంటాను. కనుక please like, share and subscribe. And మీలో ఎవరైనా ఈ బిర్యానీ ట్రై చేసినట్టయితే ప్లీజ్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీరు అలా కమెంట్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thanks for watching అండి. Bye bye.